ఇక BreakingNews చూస్తున్నాం. మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావుతో సహా 13 మందిపై తణుకు రూరల్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. తణుకు వైజంక్షన్ ప్రాంతంలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద ఫ్లెక్సీ ఏర్పాటు ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసింది. ఫ్లెక్సీ ఏర్పాటు విషయంలో పోలీసులు ycp నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో మాజీ మంత్రితో పాటు 13 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం వైఎస్ఆర్ విగ్రహం వద్ద పోలీసులు 144 సెక్షన్ విధించారు. ఆ ప్రాంతంలో శాంతి భద్రతలకు ఇబ్బందులు తలెత్తకుండా పోలీసు అధికారులు తమ సిబ్బందితో బందోబస్తు నిర్వహించారు.
చేస్తాం ఇది. మేము ఉన్నప్పుడు కట్టలేదుగా.
మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు? మీరు ఎవరు చెప్పారు మీకు?
ఇక లానర్ ప్రాబ్లం ఉందని వచ్చాం సార్.
ఏం లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది? మీరు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం మీరు చేస్తున్నారు. మీరు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం మీరు చేస్తున్నారు సీఏ గారు.
గొడవ ఏం చేయట్లేదు కదండి.
ఏమైనా బాగుందా సీఏ గారు? శుభ్రంగా పచ్చగడ్డ వేసుకోండి.
చూసుకో, ఎదరా ఎదర జాగ్రత్త, అందులో పాలు ఎదర చూసుకో, ఎదర రాకుండా.
అవును, రెండు తీసేయండి. నేను చెప్తాను సీఏ. ఏం కాంట్రవర్సీ? నా బొమ్మ అండి, నా బొమ్మ కాంట్రవర్సీ కడితే నా రాజశేఖర రెడ్డి గారి బొమ్మని, నా రాజశేఖర రెడ్డి గారి బొమ్మ కాంట్రవర్సీ ఏంటండి ఇదే? మీరు అది కాంట్రవర్సీ కదా? ఎవరండి ఆయన? ఎవరండి ఆయన? రాజశేఖర రెడ్డి గారు బొమ్మ కట్టం కట్టేసి నేను ఇక్కడ కట్టేవారు ఉన్నాను. కట్టం మీరు ఏమన్నా ఇది పద్ధతి కాదండి సీఏ గారు. సీఏ గారు, సీఏ గారు పద్ధతి కాదు. సీఏ గారు పద్ధతి కాదు.
మా సార్ మీద
మీరు పచ్చ చొక్కా ఒకటే తక్కువైంది. మీరు పచ్చ చొక్కా ఒకటి వేసుకోండి. మా రాజశేఖర రెడ్డి గారు బొమ్మ మూసేసింది, బాగుంది.
చెప్పారు కదా, మేము మున్సిపాలిటీ కట్టిస్తాం.
మరి ఇది కట్టమండి, రేపు రెండు కలిపి తీసేయండి.
కాంట్రవర్సీ అవుతున్నాయి కదా.
మరి కాంట్రవర్సీ అంటే రెండు తీసి అంతగా తీసేయండి.
సార్, రేపు తీద్దాం.
ఇప్పుడే తీసేయండి, ఇప్పుడే తీసేయండి. రేపు రెండు తీసుకోండి. ఉంచండి అయితే, ఉంచండి అయితే. ఏమైనా ఏంటి మరి మీరే కట్టుకున్నారు కదా, ఏమైంది మళ్ళీ ఇప్పుడు? ఏంటంటే కట్టండి, మరి కట్టండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.